హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
నీ మీద విమర్శలు చేస్తే మాకు వచ్చేదేం లే. ఆదోనిలో ఇట్లా జరుగుతూ ఉంది, బియ్యం దోపిడీ అవుతూ ఉంది, కోడిగుడ్లతో దోపిడీ అవుతూ ఉంది. పేదలకు ఇచ్చే రేషన్లో వాళ్ళు పేదవాళ్ళ కోసం ప్రభుత్వం వేస్తే రేపు ఏమవుతుంది ఇవన్నీ తెలుసా అంటే, ఇప్పుడు మనకు 37 రూపాయలు 38 రూపాయలు పడుతూ ఉంది అది కేజీ కొని ఇస్తున్నారు పేదలకు ఇస్తున్నారు. మీరు దాన్ని దోపిడీ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క టీం ఒక్కొక్కరికి ఏర్పాటు చేసాం. గరుసు ఒకరు పెట్టినాం, కోడిగుడ్లు ఒకరు పెట్టినాం, రైస్ ఒకరు పెట్టినాం, కాంట్రాక్ట్ ఒకరు పెట్టినాం, ఇసుక ఒకరు పెట్టినాం, తర్వాత బ్రాందీ షాపులు ఒకరు పెట్టినాం. ఇట్లా నీ హాస్పిటల్లోన నర్సులు ఇంకా కింద పేసే పనివాళ్ళు రకాల రకాలు ఉంటారు. ఇవేమి కూడా నిన్ను నమ్మేదే లేదు ఇక్కడ ఆదోనిలో. ఇప్పుడు పొరపాటు చేసుకున్నామని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. నీకేం సంబంధము? హైందవ అదే మీటింగ్ పెట్టినారనా? ఏం మీటింగ్ అది? హైందవ శంకారం పెట్టారు. నీకేం సంబంధము? నీకు పని ఉంటే చెప్పి పో, 10 రోజుల తర్వాత వస్తా అని. పోయినావు, ఏదో లేట్ ఇట్లే చూపించి ఇట్లా చూపించాడు, ఏదో ఓపెన్ ప్లేస్ ఇట్లా చూపిస్తుంది, వీడియో పెట్టు. ఏం అవసరమా అని అంటే ఇదేమో నీకే అప్పు చెప్పి నీకే ఉందారయ్యా. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, దానికి నీకు చెప్పరు. నువ్వు విశ్వ హిందూ పరిషత్ కాదు, బీజేపీ పార్టీకి సంబంధించిన నువ్వు. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సపరేట్గా జిల్లా జిల్లాలో నియోజకవర్గాల్లో ఉన్నారు. వాళ్ళు వసూలు చేస్తూ ఉన్నారు డబ్బులు. వాళ్ళు ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. నీవు సపరేట్గా నాకు 8 కోట్లు ఖర్చు అవుతా ఉంది, నా మీద భారం మోపినారు, నేను అంతా చెయ్యాలా అని చెప్పేసి ఒక ఫోటో పెట్టినావు అంతే. నువ్వు ఇట్లా పెట్టేది ఒక ఫోటో పెట్టినావు, ఫోటో కూడా కాదు వీడియో తీసినా పంపించినావు అదో వాళ్ళకి. ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా చూపించావు. నీ తర్వాత బాధ్యత ఏం చూపించలేదు కదా నువ్వు. నువ్వు వాడు ఉండి కానీ మళ్ళీ అంత కష్టపడిన నిన్నెందుకు కింద కూర్చోబెట్టినారు? నిన్ని బాధ్యత పోయినాడు పైన ఒక స్టేజ్లో ఉంటావు, కింద ఎందుకు కూర్చోబెట్టినారు అందరు సరిగా నిన్ని? ఇంత ఫోన్లు చేసి అసోసియేషన్ వాళ్ళకి ఫోన్ చేసేది, పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్ చేసేది, నాకు ఇయ్యాల అంటే వాళ్ళు సార్ వసూలు చేసి వాళ్ళు వాళ్ళదే నాది నాదే, వాళ్ళది వాళ్ళదే నాది నాదే. మా చంద్రకాంత్ రెడ్డి 1.5 లక్షలు ఇచ్చాడు సార్ దీని తరపున. ఇట్లా ఎన్నో అసోసియేషన్లు ఉన్నాయి, అన్ని అసోసియేషన్లు వసూలు చేసి వీరు ఒకసారి చేసి వాడు చెప్తే ఆ పిఏ భలే దొరికినాడు. పిఏ మాత్రం ఓ 10 సార్లు చేస్తాడు సదా ఏ కాటే పోతే బాయ్ అని ఏదో ఇచ్చి పంపిస్తామనే పరిస్థితి. అందరు బాధపడుతున్నారు ఆందోళనలో.
వాళ్ళు కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా చెప్పినారు, నీకు సంబంధం లేదు మాకు సంబంధించిందని చెప్తే కూడా వాళ్ళు ఎంతవరకు కావాలో అంతవరకు వసూలు చేస్తారు. పాపం ఏదో వెహికల్ వేయండి, మేము పోతాము, ఇంకా ఇంత ఖర్చు వస్తుంది, 10,000 15,000 వస్తుంది అది చెప్పినారు అంతవరకు. ఈయన ఒకటే దూరి అసోసియేషన్లో కనపడినాడు, ఇంక ఇదే ఛాన్స్ వచ్చిందిలే నాకేం చెప్పేసి. నువ్వేం పోతావు, అదేదో వరదలు వచ్చినప్పుడు జోలి పడతావు, నీ ఇంటికి వస్తే రూపాయి నువ్వు ఎవడు కష్టంలో ఉన్నాడంటే ఇవ్వు, హాస్పిటల్ పోవాలంటే ఇవ్వు, చచ్చిపోయినాడంటే ఇవ్వు, పెళ్ళిళ్ళంటే ఇవ్వు, వాడు వచ్చినాడే నేనెందుకు ఇవ్వాలి పెళ్ళిళ్ళకి అని చెప్తామని చెప్పేసి అందరూ చెప్తారు ఇక్కడ. అంటే వాళ్ళదే వాళ్ళ ఇష్టం అమ్మ, మాది మా ఇష్టము, మేము ఉన్నంత వరకు మా దగ్గర సాయం చేయాలని చేస్తా ఉన్నామని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్పి ఏదో వాళ్ళు వచ్చిన వాళ్ళకి లేదనుకోకుండా పెళ్ళిళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను, ఎవరైనా అడిగితే తాళిబుట్లు మెట్లు ఇచ్చే తీరుతాను, కష్టంలో ఉన్న సాయం చేస్తాను, అది మాత్రం ఇది ఆగే పరిస్థితి లేదు ఏదున్నా కూడా. అంతేగాని నీవేమో జోలికి పట్టచ్చు, నీవేమో అందరు చేసి ఫోన్ చేసి వసూలు చేయొచ్చు, అందరూ తిట్టుకుంటా భయపడి ఎందుకు ఇవ్వాలి సార్ మేము ఎందుకు ఇస్తామనే పరిస్థితి లేకుండా వాళ్ళకి ఇచ్చినాము ఇంకా వేయలేదు ఇచ్చేయలేదని చెప్పే పరిస్థితి లేదు, చెప్పే ధైర్యం కూడా మా వాళ్ళకి లేదంత. మా చంద్రకాంత్ రెడ్డికి చెప్పి ఎందుకు ఇచ్చినావా, ఏం చేయాలి మామ, ఇంకా అసోసియేషన్ వాళ్ళు ఇస్తాంలే అంటే ఇస్తామే అంటాడు. ఇంత భయం పెట్టినావే అదంలో.